Welcome to Surendra Mobiles and Electronics, Nandyal జిల్లా ఆళ్ళగడ్డ. సో ప్రస్తుతానికైతే ఒకటి సోఫా సెట్ అమ్మాము ఈరోజు అన్నోళ్ళకి. ఏ ఊరనా? ప్రకాశం జిల్లా గిద్దలూరు నుంచి అన్నోళ్ళు ఇప్పుడే ఆటో తీసుకొచ్చుకున్నారు వాళ్ళ ఊరు నుంచే. ఒకసారి ఆటో కూడా చూపించండి. ఆటో తీసుకొని ఈ ఫర్నిచర్ మొత్తం కొనుక్కొని పోతున్నారు. ఒక సోఫా సెట్ వైట్ టేక్ అండి, ఇది టేకు, వైట్ టేకు. ఈ రోజు వచ్చింది స్టాక్ కూడా వైట్ టేకు. అంత ముందర యాపత్తి చేసాం, ప్రస్తుతానికైతే వైట్ టేక్తో సోఫా చేపిస్తున్నాం. సో ఒక్కసారి ఏం ప్రైస్కి ఇచ్చామంటే మొత్తం కలిపి ఆఫర్ 30,000 రూపాయలకి ఇచ్చాం. ఎంతకి ఇచ్చామన్నా? ఏమేం ప్రోడక్ట్స్ వచ్చినాయో ఒక్కసారి వీడియోలో చూపిస్తా. ఫస్ట్ ఒకటి sound bar, Connect company sound bar. Present ఇది ఆన్లైన్లో 4,500 రూపాయలు ఉంటుంది. తర్వాత నికాషి వాషర్. సో ఒకసారి చూడండి, ఇది వచ్చేసరికి 8,000 రూపాయలు ఉంటుంది ఆన్లైన్లో. తర్వాత ఒకటి fan, Syska fan, remote control fan. మీరు ఇంట్లో కుర్చీలో కూర్చొని రిమోట్తో ఆన్ చేసుకోవచ్చు. ఒకటి రిమోట్ కంట్రోల్ ఫ్యాన్ ఇచ్చాం. తర్వాత ఒకటి ట్రాలీ బ్యాగ్. ఒకసారి చూడండి, ట్రాలీ బ్యాగ్ కూడా ఎంత బాగుందో. సో ట్రాలీ బ్యాగ్, సో మనం గిఫ్ట్ ఇచ్చింది వినాయకమయ్యది. ఒకసారి చూడండి ఎంత ఇదిగా ఉన్నాడు వినాయకమయ్య. సో దాంతోపాటు ఒక రెండు కుర్చీలు, ఒక ఇది చూడండి సోఫా, దాంతోపాటు ఒక డ్రెస్సింగ్ టేబుల్. ఒకసారి డ్రెస్సింగ్ టేబుల్ చూపిస్తా చూడండి. డ్రెస్సింగ్ టేబుల్ ఒకసారి ఇట్రా, ఎట్లా ఉందో చూడండి. సో ఇవన్నీ కలిపి ఒకసారి ఆఫర్ చూడండి, 30,000 రూపాయలు. 30,000 రూపాయలు. మార్కెట్లో మీరు ఎక్కడికైనా ఒక సోఫా తీసుకుంటేనే, వైట్ టేక్లో ఒక సోఫా తీసుకుంటేనే 30,000 రూపాయలు తీసుకుంటారు. కరెక్టా కాదన్నా? మీరు మార్కెట్లో ఒక సోఫా ఎంత తీసుకుంటారు? ఇంత రాయల్ లుక్ వచ్చింది సోఫా. ఎట్లా ఉంది సోఫా మీద మీరు కూర్చున్నారు కదా, ఒకసారి కూర్చోండి, అందరు కూర్చోండి, కూర్చోండి. ఎలా ఉంది సోఫా? కంఫర్ట్ ఉందా? సో చాలా కంఫర్ట్ ఉంటుంది. 30,000 రూపాయలకు ఒక సోఫాని తీసుకుంటారు. సోఫాతో పాటు ఇన్ని వస్తువులు అయితే ఎక్కడ మార్కెట్లో, ఎంటర్ మార్కెట్లో మొబైల్ ఇండస్ట్రీ కానీ ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీ కానీ ఎక్కడా కూడా ఇండస్ట్రీలో ఇవ్వరు. కేవలం మన SURENDRA MOBILES and Electronics, Nandyal జిల్లా ఆళ్ళగడ్డ. మన షాప్ ఒకసారి బోర్డు కూడా చూడండి, మీరు వచ్చినప్పుడు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. చాలా బాగుంటుంది. మా షాప్లో ఎలా ఉన్నాయన్న ప్రైసెస్ ఒకసారి చూద్దాం. ఒకసారి మా షాప్లో ప్రైసెస్ ఏ విధంగా ఉన్నాయి, ఫిక్స్ ప్రైస్ ఉన్నాయా లేకపోతే మిగతా షాపులాగా రేటు బార్గెన్ చేసే విధంగా ఉందా అంటే ప్రతి ఒక్క వస్తువు ఫిక్స్ ప్రైసే ఉంటుందండి. చిన్న పిల్లోడు వచ్చినా ఒకటే ప్రైస్ ఉంటుంది, పెద్దోళ్ళు వచ్చినా ఒకటే ప్రైస్ ఉంటుంది, ఎవరు వచ్చినా ఒకటే ప్రైస్ ఉంటుంది అన్న మాటలోనే తెలుసుకున్నాం. ఒకసారి మీరు కూడా రావాలంటే వీలుగా ఉంటుందా లేదని ఒకసారి ఎంత దూరం నుంచి అయినా వచ్చి తీసుకోవచ్చా లేదని చూద్దాం. చెప్పనా?
మీరు ప్రకాశం జిల్లా గిద్దలూరు నుంచి వచ్చారు కదా, సో హ్యాపీనా?
అవును సార్.
వేరే వాళ్ళు ఏమన్నా రిఫర్ చేస్తారా, చేయలేరా?
ఏం లేదు సార్, వీడియోలు చూసి వచ్చాము. చాలా బాగున్నాయి ఐటమ్స్.
ఓకే
రేట్లు కూడా బాగానే ఉన్నాయి సార్.
ఓకే
ఒక నార్మల్ పర్సన్ తీసుకునే విధంగా ఉన్నాయి.
ఓకే,
నేనైతే హ్యాపీ.
హ్యాపీ. ఎవరన్నా మీ ఊరు నుంచి రిఫర్ చేయాలంటే చేయొచ్చా? హ్యాపీగా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదా?
చేయొచ్చు సార్, చేయొచ్చు. ఇన్ని ఐటమ్స్ ఎక్కడ ఇవ్వరు.
ఇన్ని ఐటమ్స్ ఎక్కడ ఇస్తారా?
ఇవ్వరు.
ఇవ్వరు కదా. సో మీరైతే మార్కెట్లో కనుక్కోండి, విచారం చేసుకోండి, నా దగ్గర కొనొద్దు. మీరు ఎంటైర్ మార్కెట్లో ఒకసారి మా షాప్కి వచ్చి విజిట్ చేయండి, మా ఆఫర్లు చూడండి, మీకు నచ్చితే తీసుకోండి, లేదు రేటు ప్రైస్ ఎక్కువ ఇచ్చారా నా దగ్గర కొనొద్దు. జస్ట్ మా స్టోర్ విజిబుల్ చేయండి. జస్ట్ ప్రతి ఒక్కరికి ఎవరైనా సరే VIP to VVIP దాకా ఒకటే రేటు, ఒకటే ప్రైస్, ఫిక్స్ ప్రైస్ గుర్తుపెట్టుకోండి. మిగతా మార్కెట్లోకి వెళ్తే విఐపికి ఒక రేటు, వివిఐకి ఒక రేటు ఉంటుంది, నార్మల్ పర్సన్కి ఒక రేటు ఉంటుంది. మన దగ్గర రేటు ఉండదు. Any VIP to VVIP single price. Surendra electronics, Nandyal జిల్లా, ఆళ్లగడ్డ. Thank you అండి.